Welcome to AP TS Real Estate YouTube channel. ఈరోజు నేను CRDA approved spot registration చేసుకునే వెంచర్కి రావడం జరిగింది. అయితే ఈ ఏరియా ప్రత్యేకత ఏంటంటే మనకి కళ్ళ ముందు కనబడే బిల్డింగ్స్, ఇక్కడ అపార్ట్మెంట్ ఉంది అది కాదు, దాని బ్యాక్ సైడ్ మనకి బిల్డింగ్స్ కనబడుతున్నాయి. అదే విట్స్ యూనివర్సిటీ. ప్రజెంట్ మనం ఉన్నది amaravathi. మనకి ఈ ఏరియా ఏదైతే ఉందో అపార్ట్మెంట్ అవతల నుండి మొత్తం కోర్ క్యాపిటల్ amaravathi క్యాపిటల్ అది. ఇక్కడ ఏంటంటే ప్రజెంట్ amaravathi రాజధాని 29 గ్రామాల్లో రేట్లు అనేది మారినాయి. డైరెక్ట్ గా మేము వెళ్ళి అడిగినప్పుడు thullur దగ్గర అలాగే రాయపూడి దగ్గర రైతుల ప్లాట్లు ఆల్రెడీ 45,000 రూపాయలు చెప్తున్నారు. అయితే అన్ని ఊర్లు కూడా అలాగే ఉన్నట్లు చెప్తున్నారు అందరూ. అయితే మేము అన్ని ఊళ్ళు వెళ్ళి అడగలేదు, కానీ ఒక thullur రాయపూడిలో అడగటం జరిగింది. 45,000 రూపాయలు గజం అయితే చెప్తున్నారు. అయితే 45,000 రూపాయలు అంతా పెట్టలేని వారు రాజధానికి ఆనుకుని ఉండాలి, మంచి కంపెనీ, మంచి CRDA approved venture కావాలనుకుంటే మాత్రం మీకు బెస్ట్ ప్రాజెక్ట్కి రావడం జరిగింది. సూపర్ కంపెనీ ఇది. మన గుంటూరు విజయవాడలో అద్భుతమైన వెంచర్స్ ఎక్కడా రాజీ పడకుండా డెవలప్ చేయడం జరిగింది. అయితే ఈ ఊరు పేరు ఏంటంటే pedaparimi. మీ అందరికీ తెలుసు, pedaparimi రాజధానికి ఆనుకుని ఉంటుంది. పెదపరిమిలో కూడా కొంత పార్ట్ మనకి రాజధానికి తీసుకున్నారు. అయితే మనకు అప్పుడు రాజధాని డెవలప్మెంట్ జరిగే టైంలో లాస్ట్ మూమెంట్లో ఈ pedaparimi మొత్తం కూడా రాజధానిలో తీసుకుందామని అప్పుడు అనుకున్నారు. కానీ ఇంతలో గవర్నమెంట్ మారేపాటికి అది జరగలేదు. అయితే ఇప్పుడు కూడా పెదపరిమిలో ల్యాండ్స్ తీసుకోవచ్చు, అవకాశం ఉంది. అలాంటి పెదపరిమిలో మనకి ఇళ్ళకు ఆనుకుని మనకు అది రోడ్డు, అది గుంటూరు వెళ్ళే రోడ్డు, అది గుంటూరు వెళ్ళే రోడ్డుకి ఆనుకుని, అంటే tadikonda వెళ్ళే రోడ్డు అది tadikonda. మనకు అక్కడ కనపడేదంతా tadikonda. tadikonda దాటితే ఇంకా గుంటూరు, గుంటూరు సిటీ ఇవన్నీ ఉంటాయి. అయితే ప్రజెంట్ పెదపరిమిలో ఇది మనకి ఇళ్ళకు ఆనుకుని 20 ఎకరాలు CRDA approved project, అలాగే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇందులో డెవలప్మెంట్స్ చూసుకుంటే అన్ని 40 ఫీట్ రోడ్స్ ఉంటాయి, బ్లాక్ టాప్ రోడ్స్, అలాగే అన్ని అండర్ గ్రౌండ్ డెవలప్మెంట్స్ ఉంటాయి. ఇటు డ్రైనేజ్ కానీ, వాటర్ కనెక్షన్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ అన్నీ కూడా అండర్ గ్రౌండ్ సిస్టమ్ ఉంటుంది. అలాగే చుట్టూ compound wall, children's play area, parks, అలాగే సెక్యూరిటీ సంబంధించిన ఎంట్రన్స్లో రూము, ఇవన్నీ కూడా ఎక్కడా కూడా రాజీ పడకుండా డెవలప్మెంట్ చేయబోతున్నారు. ఇదివరకు డెవలప్మెంట్ చేసిన అన్ని వెంచర్లు లాగానే ఈ వెంచర్ కూడా అద్భుతంగా డెవలప్మెంట్ చేయబోతున్నారు. అయితే రేటు విషయం చూసుకుంటే పక్కనున్న thullur, రాయపూడిలో 45,000 వరకు చెప్తున్న ఈ పరిస్థితుల్లో ఇక్కడ మనకి రాజధానిని ఆనుకుని, pedaparimi ఇళ్లను ఆనుకుని CRDA వెంచర్లో అయితే రేటు మనకి
ప్రస్తుతం ఉన్న రేటు గజం 28,999 రూపాయలు. Square yard 28,999 rupees.
దానికి ప్రిపేర్ అయిన వాళ్ళు డిస్క్రిప్షన్ లో ఉన్న ఫోన్ నెంబర్ కాల్ చేయొచ్చు కంపెనీ వారిది. నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి రేట్స్ ఇంకా పెరగబోతున్నాయి. This is the right time. మీరు వెంటనే కాంటాక్ట్ చేసి ఈ రేట్లో మీరు విత్ లోన్తో మీరు బుక్ చేసుకోవచ్చు. వీడియోని అందరికీ షేర్ చేయమని నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే ఒక లైక్ అయినా ఇమ్మని రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే మన ఛానల్ని ఇక మీదట amaravathi లో మనకి చాలా ప్రాజెక్టులు, ఇలాంటి ప్రాజెక్టులు మీకు వీడియో చేసి అప్లోడ్ చేస్తాం కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచిది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ క్లిక్ చేస్తే మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you very much.